నా పేరు అనిల్ కుమార్. నేను స్ట్రక్చరల్ ఇంజనీర్గా, civilengineer గా పనిచేస్తున్నాను. అయితే చాలామంది లోన్ కోసం చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళ ఇంటి మీద, పొలం మీద లేదా వాళ్ళకున్న ప్లేస్ మీద లోన్ కోసం అప్లై చేయడానికి చాలామంది ట్రై చేస్తున్నారు. అయితే మీరు ఎప్పుడైతే bank వెళ్ళినప్పుడు bank వాళ్ళు ఏమంటున్నారంటే, అక్కడ ఉన్న వాళ్ళు ఫీల్డ్ ఆఫీసర్ కానీ ఇంకెవరైనా సరే వాళ్ళు ఏదైతే ఉందో మీ పొలం యొక్క Estimation లేదా ఇంటి యొక్క Estimation, ఒకవేళ ఇల్లు స్థలం ఉంటే, ఒకవేళ ఇల్లు కడితే ఎంత Estimation వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వచ్చేసరికి 10 లక్షలు లోన్ కావాలి. మీకు ఏదైతే ఇల్లు ఉందో లేదా పొలం ఉందో లేదా మీకున్న స్థలము ఆ ఉన్న ఇంజనీర్తో, ఎవరైతే engineer ఉన్నారో సర్టిఫైడ్ engineer, వాళ్ళతో Estimation వేయించుకొని bank వాళ్ళకి సబ్మిట్ చేస్తే వాళ్ళు లోన్ అనేది అప్రూవల్ చేస్తారు. అయితే ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, మీకు ఫర్ ఎగ్జాంపుల్ 10 lakhs మీకు లోన్ కావాలనుకుంటే మీరు ఆల్మోస్ట్గా మీకున్న ఇల్లు Estimation కానీ తర్వాత ప్లేస్ Estimation కానీ ఇదంతా వచ్చేసరికి 18 to 17 20 lakhs అలా Estimation వేయించుకోవాలి. అలా Estimation వేయించుకున్న తర్వాత bank వాళ్ళు ఏం చేస్తారంటే దానికి మార్జిన్ పట్టుకొని మీకున్న ఎంత లోన్ అమౌంట్ రిక్వైర్మెంట్ ఉందో దానికి వాళ్ళు శాంక్షన్ చేస్తారు. ఈ విధంగా ఈ ప్రాసెస్ అయితే ఫ్రెండ్స్ ఈ విధంగా ఎలా జరుగుతుంది, అసలు అయితే ఆ Estimation అనేది ఎలా వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు ఉంది, ఒక ఇల్లు 1 BHK లేదా 2 BHK. ఇప్పుడు ఆ ఇల్లు Estimation ఎలా వేయాలి, అందులో ఏమేమి ఎలిమెంట్స్ పట్టుకోవాలి, ఎలా Estimation తీయాలి అనే దాన్ని మేము లాస్ట్ 10 to 15 days before ఒకరికైతే మేము Estimation చేసి ఇచ్చాము. అది వచ్చేసరికి ఆల్మోస్ట్ 20 lakhs వరకు మేము వాళ్ళకి ఇచ్చాము Estimation. సో దాన్ని బట్టి వాళ్ళు bank వాళ్ళకి అప్లై చేసుకున్నారు, లోన్ కూడా శాంక్షన్ అయిపోయింది. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూడండి. మీరు కనుక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. చాలామందికి ఈ రోజుల్లో లోన్ చాలా పర్పస్ ఉంది. వాళ్ళకి ఇంటి మీద, పొలం మీద కానీ, తర్వాత వాళ్ళకున్న ఇంటి మీద కానీ దేని మీద లోన్ తీసుకోవాలనుకుంటారు. అలాంటి వారికి ఈ వీడియో షేర్ చేయండి. పక్కాగా కింద ఉన్న డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేస్తే పక్కాగా మీకు కావాల్సిన ఇంటి Estimation కానీ, లేదా ఇల్లు ప్లానింగ్స్ కానీ, డిజైన్స్ కానీ, ఇవన్నీ స్ట్రక్చరల్ డిజైన్స్ ఇవన్నీ మేము తయారు చేసేస్తాము. మీకు ఎనీ టైం ఎప్పుడు కావాలనుకున్న సరే కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి మీరు తప్పకుండా కాల్ చేయండి. మేము కంపల్సరీగా నేను కాకుండా మా స్టాఫ్ ఎవరైనా మీకు అందుబాటులో ఉంటారు. మీకు కావాల్సిన ఏదైతే హెల్ప్ ఏదైతే ఉందో అది పక్కాగా చేసి పెడతారు. Thank you friends. ఇంకా ఫ్రెండ్స్ ఫస్ట్ వచ్చేసరికి Estimation ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి ఎవరైతే engineer ఉన్నారో వాళ్ళకి సంబంధించినంత ఇలా ఈ విధంగా ఉంటుంది. వాళ్ళ పేరు, వాళ్ళ డిజిగ్నేషన్, వాళ్ళు ఎక్కడైతే ప్లాట్ అడ్రస్ ఏ స్టేట్లో ఉంటున్నారో వాళ్ళది, వాళ్ళ కంపెనీ లోగో ఉంటే వాళ్ళ కంపెనీ లోగో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కంపెనీ లోగో ఈ విధంగా వేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఇక్కడ డేట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళకి ఏదైతే అబ్స్ట్రాక్ట్ ఉన్నది, ఈ cost of construction of housing belongs to ఎవరైతే సంబంధించిన వాళ్ళు ఉంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరి పేరు మీద అయితే మీరు చేయాలనుకుంటున్నారో ఆ ఇంటి ఓనర్ వాళ్ళందరూ రావాలి. నెక్స్ట్ వచ్చేసరికి సైట్. ఓకే, మీరు Estimation వేసే పొలం కానీ ఇల్లు కానీ సైట్ కానీ ఏ ఏరియాలో ఉంది ఆ ఏరియా అడ్రస్ కంపల్సరీ ఇచ్చేసి. నెక్స్ట్ వచ్చేసరికి body of the cost estimation. For example ఇది వచ్చేసరికి ఎలా ఉంటుందంటే ఫస్ట్ మనకి ఫస్ట్ చూడండి, ఫస్ట్ మీరు తీసుకున్న ఏదైతే ఇల్లు ఉందో ఆ ఇల్లు, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఇల్లు తీసుకుంటున్నాను. దానికి వచ్చేసరికి చూడండి ఎక్స్కవేషన్ వచ్చేసరికి బ్యాక్ ఫిల్లింగ్ వచ్చేసరికి ఇదంతా క్వాంటిటీ ఇలా ఉంటుంది. యాజ్ పర్ మేము సైట్ లొకేటర్లో మేము ఉన్నదానికి ఈ విధంగా చేసాము. నెక్స్ట్ వచ్చేసరికి పీసీసీ, దాని కింద పీసీసీ వేస్తారు కదా, ఆ పీసీసీ గ్రేడ్ ఆఫ్ కాంక్రీట్, దానికి కావాల్సిన మాన్యువల్ లేకపోతే మిషన్ ఇవన్నీ ఇట్లా మెన్షన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి పీసీసీ అయిపోయిన తర్వాత వచ్చేసరికి దానిపైన ఫుటింగ్లకు కానీ, నెక్స్ట్ కాలమ్స్ కానీ, ప్లింత్ బీమ్స్ కానీ వీటన్నిటికి మనకి స్టీల్ ఉపయోగపడుతుంది. స్టీల్ ప్రజెంట్ ఉన్న రేట్ని మనం తీసుకొని ఈ ఇంటికి అయితే 5.6 టన్ వచ్చింది. 88,000 మనకు ప్రజెంట్ ఉన్న రేటు, దీనికి 4,92,000 ఎలా వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్సీసీ కాంక్రీట్. ఆర్సీసీ కాంక్రీట్ మన ఫుటింగ్లో, కాలమ్స్లో, స్లాబ్లో వీటన్నిటిలో బీమ్స్లో ఆర్సీసీ కాంక్రీట్ వేస్తాం. దీనికి సంబంధించింది ఇది. వీళ్ళకి 20 ఎంక్యూబ్లు వచ్చింది. 20 ఎంక్యూబ్లో మనకు ఒక్కొక్క ఎంక్యూబ్ ప్రజెంట్ ఉన్న రేట్ నుంచి 8800 మేము తీసుకున్నాము. ఒకవేళ మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఉన్న రేట్లు లేకపోతే మీకు సిపిడబ్ల్యూ అనే ఒకటి ఉంటుంది, దాని దగ్గర మీరు తీసుకోవచ్చు. సిపిడబ్ల్యూలో మీరు తీసుకొని, అది సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది సిపిడబ్ల్యూడి, దాంట్లో నుంచి వర్క్స్ మీరు రేట్లు తీసుకొని ఇది మీకు మీరు వేయచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి బ్యాక్ ఫిల్లింగ్ క్వాంటిటీస్ మేము తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి బ్రిక్ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ బ్రిక్ వర్క్ ఏ రేట్లు ఎట్లా ఎలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ప్లాస్టింగ్, ఆ brick work plastering single coat double coat అలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కింద ఏదైతే మన ప్లింత్ బీమ్ అయిపోయిందో దాంట్లో ఫ్లోరింగ్ వచ్చేసరికి 1:8 గ్రేడ్ తీసుకున్నాం మేము, ఆ ఫ్లోరింగ్ చేసేసాం. నెక్స్ట్ వచ్చేసరికి రిమైనింగ్ వర్క్స్ ఏదైతే ఫిక్సింగ్ డోర్స్ కానీ విండోస్ కానీ ఇవన్నీ ఫిక్సింగ్కి వీటన్నిటికి మనం వాడుకుంటాం. ఇందులో వచ్చేసరికి ఈచ్ అండ్ ఎవ్రీ ఎలిమెంట్ మనం తీసుకుంటాం, ఈచ్ అండ్ ఎవ్రీ ఎలిమెంట్ మనం కన్సిడర్ చేస్తాం. ఎందుకనగా ప్రతి ఎలిమెంట్ పై bank వాళ్ళు దాన్ని చూసి దాని మార్జిన్ ఎంత ఉందో దాన్ని తీసి ప్రతి ఎలిమెంట్ క్యాలిక్యులేట్ చేస్తారు. దీని ప్రకారం అందుకే ప్రతి ఎలిమెంట్ మేము ఇస్తాం. నెక్స్ట్ వచ్చి ఇది అయిపోయిన తర్వాత ఎలక్ట్రికల్ పర్పస్ 3% ఓవరాల్ అమౌంట్ నుంచి 3% ఓవరాల్ వచ్చేసింది 9,93,000 వచ్చింది. దాంట్లో నుంచి 18,000 మనకి ఎలక్ట్రికల్ పర్పస్లో మనకి వెళ్ళింది. నెక్స్ట్ వచ్చేసరికి రిమైనింగ్ ఏరియా వాళ్ళ ఇల్లు పోను మిగతాది 181 స్క్వేర్ యార్డ్స్ ఉంది. దానికి వచ్చేసరికి ఆ ప్రజెంట్ ఉన్న రేట్లో ఒక స్క్వేర్ యార్డ్ వచ్చేసరికి 7,000 7,000 రూపాయలు ఉంది. అది 12,67,000 వచ్చింది. ఓవరాల్గా 22,78,930 రూపాయలు మేము వాళ్ళకి Estimation వేసి ఇచ్చాము. ఇందులో నుంచి bank వాళ్ళు వాళ్ళు మార్జిన్ చేసేసి రిమైనింగ్ ఎంత కావాలో అంత వాళ్ళు కన్సిడర్ చేస్తారు. సో ఇది ఒక నార్మల్ ఇంటికి. ఒకవేళ మీకు ఇంకా ఇంకా మీ ఇల్లు ప్రీషియస్గా ఉంటే దాన్ని రూఫ్లు ఫాల్ సీలింగ్ కానీ టైల్స్ కానీ ఇంకా వచ్చేసరికి ఏషియన్ పెయింట్స్ కానీ వీటన్నిటి మీద మనం తీసుకోవచ్చు. కింద గ్రానైట్స్ కానీ టైల్స్ కానీ టాయిలెట్స్లో ఉన్న ఏదైతే ఎంఈపీ ఉంటాయి కదా, అంటే ట్యాపులు కానీ పైపులు కానీ ఎలక్ట్రికల్ పైపులు కానీ వీటన్నిటికి మనం తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఏసీ ఫిట్టింగ్స్ కానీ తర్వాత విండో ఫిట్టింగ్స్ కానీ రకరకాలు చాలా ఉంటాయి. ప్రతి ఎలిమెంట్ మనం తీసుకొని దాంట్లో మనం ఏం చేయొచ్చు అంటే ఈ విధంగా Estimation ఇలా తీసి bank వాళ్ళు సబ్మిట్ చేస్తే bank వాళ్ళు దీన్ని తీసుకొని వాళ్ళకి ఫర్దర్గా దీనికి ఆ ఫైల్ అనేది మూవ్ చేస్తారు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చితే ఎవరైతే నేను చెప్పినట్లుగా ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీకు ఏదైతే 1 BHK 2 BHK ప్లాట్లు కానీ మీకున్న ఏరియాలో హౌస్ ప్లానింగ్ కానీ స్ట్రక్చరల్ ప్లానింగ్ కానీ లేకపోతే ఆర్కిటెక్చరల్ ప్లానింగ్ కానీ ఏదైనా సరే ఏది కావాలనుకున్నా సరే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీకు నాకు కాంటాక్ట్ అవ్వండి. పక్కాగా నేనైతే ఆ ప్లాన్ అయితే మీకు సబ్మిట్ చేస్తాను. ఎలా ఏ రకంగా కావాలన్నా దానికి నేను ప్లాన్ సబ్మిట్ చేస్తాను. Thank you friends, please subscribe my channel. Thank you.